Hey hi namaste, welcome to srivaritho srimathi. ఈరోజు సింపుల్గా ఈజీగా ఇన్స్టెంట్గా చేసుకొని ఒక verity rice recipe చూసేద్దామండి. Dry kasuri methi coconut rice అండి. దీనికి కాంబినేషన్గా దొండకాయ ఫ్రై చేశాను. జస్ట్ సాల్ట్ అండ్ కారం వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. పోపుకు కావలసిన ఆవాలు, జీలకర్ర, పసుపు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు ఇవన్నీ తీసుకొని ప్యాన్లో ఆయిల్ హీట్ అయ్యాక ఇవి వేసాక కాస్త మినపప్పు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ ఫైన్గా ఫ్రై చేసుకోవాలండి. ఎండు కొబ్బరి పొడి ఒక హాఫ్ కప్ లేదా పచ్చి కొబ్బరి అయినా కూడా తీసుకోవచ్చు. నా దగ్గర ఇది ఉంది కాబట్టి తీసుకున్నా. అలాగే డ్రై కసూరి మేతి, మెంతాకు డ్రై అయినది ఒక 2 స్పూన్స్. మెంతాకులో ఉన్న చేదు తెలియకుండా ఉండడానికి లెమన్ని తీసుకుంటున్నాము. సో ఈ ప్యాన్లో ఇలా ఎండు కొబ్బరి అండ్ kasuri methi యాడ్ చేసుకొని ఇది కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లో కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఉడకబెట్టుకున్న రైస్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇది బాగా మిక్స్ చేసుకొని పక్కన కాసేపు చల్లార పెట్టుకోవాలి. ఈలోపు కట్ చేసుకున్న దొండకాయలు అనేది కూడా ప్యాన్లో ఫ్రై చేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు ఆయిల్లో వేసాక కాస్త మగ్గించుకోవాలి. ఈలోపు చల్లారిన రైస్లో కాస్త లెమన్ యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సాల్ట్ ఎక్కువ తక్కువ ఉన్నా కూడా ఇక్కడే మనం చూసుకోవచ్చు. సో ఈ రెసిపీ అనేది వేడిగా ఉన్నా కూడా బాగుంటుంది, చల్లారిన తర్వాత కూడా ఆ ఫ్లేవర్స్ బాగా దిగడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది లంచ్ ప్యాక్స్కి కానివ్వండి, డిన్నర్కి కానివ్వండి, బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, ఇన్స్టెంట్గా క్విక్గా చేసుకునే రెసిపీ ఇది. సో ఈలోపు దొండకాయలు బాగా మగ్గాయి. సో దీనిలో కాస్త కారం అండ్ ఉప్పు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని దింపుకోవటమే. ఈ దొండకాయ ప్లేస్లో ఏ వెజిటేబుల్ అయినా కూడా ఉప్పు కారంతో వేయించుకుంటే సరిపోతుంది. సో ఒక పర్ఫెక్ట్ lunchbox recipe అని చెప్పచ్చు. మీకు నచ్చిందా? మీరు ట్రై చేయండి. Thank you.